Welcome to NH media news. Nizamabad జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ రోడ్లు భవనాల అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ కుటుంబ సమస్యలు చెప్పుకోవడానికి జూన్ 27వ తేదీన మధ్యాహ్నం 2 గంటల నుండి సుభాష్ నగర్ ప్రాంతానికి చెందిన టైలర్ వృత్తిని కొనసాగిస్తున్న ఓ మహిళ లక్ష్మీ బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దండి వెంకట్కు ఫోన్ చేయడంతో సాయంత్రం 7 గంటలకు తాను బహుజన లెఫ్ట్ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సబ్బన లత వస్తామని చెప్పడం జరిగింది. 6:30 వరకు గిరిరాజ్ కాలేజీ ప్రాంతంలో ఇళ్ల స్థలాల పోరాట సమావేశంలో పాల్గొని సుభాష్ నగర్లో గల లక్ష్మీ ఇంటికి బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దండి వెంకట్ 10 నిమిషాల ముందు, సబ్బని లత 10 నిమిషాలు ఆలస్యంగా రావడం జరిగింది. ఈలోపు అక్కడ 1వ టౌన్ సిఐ, 3వ టౌన్ ఎస్ఐ జీప్లు రావడం, దండి వెంకట్ను 1 టౌన్కు తీసుకుపోవడం, 41A notice ఇచ్చి ఇంటికి పంపడంలో ఆంతర్యం ఏమిటో పోలీసు ఉన్నతాధికారులు ఆలోచించాలని సబ్బని లత విజ్ఞప్తి చేశారు.
నిన్న సాయంత్రము 7 గంటలకు సుభాష్ నగర్ బ్యాంకు వెనకాల ఒక మహిళ టైలరు నడుపుకుంటున్నటువంటి లక్ష్మి అనే మహిళ తన భర్తతో చాలా వేధింపులు ఉన్నాయి, కుటుంబ సమస్యలు చాలా తీవ్రంగా ఉంది, ఈ సమస్యను మీరంటూ సహకరించాలా, మాకు పరిష్కరించాలనే పద్ధతుల్లో మమ్మల్ని అప్రోచ్ కావడం అనేది జరిగింది. అందులో భాగంగా నేను ఒక 10 అంటే నేను దండి వెంకట్ గారు ఇద్దరం ఆ సమస్యను మాట్లాడుతున్నప్పుడు 10 నిమిషాల వరకు మాట్లాడగలుగుతుంది కదా అని చెప్పేసి తన ముందు 10 నిమిషాల వరకు వాళ్ళకి వెళ్ళడం అనేది జరిగింది. నేను 10 నిమిషాలు వెనుక మా బాబుని తీసుకొని నేను అక్కడ ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళగానే అసలు సమస్య చెప్తూ ఉన్నారు. సమస్య చెప్తున్నప్పటికి కూడా సమస్యను వినకుండా అక్కడ 3 టౌన్ ఎస్ఐ గారు మొత్తం రెడీగా నిలబడి అసలు వీళ్ళను మిమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి ఆ పద్ధతుల్లో మరి అసలు అక్కడ అరెస్ట్ చేయడం, ఒక తప్పుడు కేసు పెట్టి ఒక మరి బిఎల్ఎఫ్ మరో నేత అయినటువంటి దండి వెంకట్ గారిని మరి అక్కడ అరెస్ట్ చేసి కేసు పెట్టడం అనేది ఎంత దుర్మార్గం అని చెప్పేసి బహుజన లెఫ్ట్ మహిళా సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే ఈరోజు మేము ప్రజా ఉద్యమాలలో పనిచేస్తూ ఉన్న వాళ్ళము, ప్రజా సమస్యలు నిరంతరం తెలుసుకొని ఎక్కడైతే మహిళల కష్టాలు వస్తాయో ఒక సందర్భంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళే సందర్భాలు కూడా వస్తాయి. అటువంటిది కూడా గమనించకుండా మాలాంటి కమ్యూనిస్టు ఉద్యమాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారులపైన ఇటువంటి తప్పుడు మరి చర్యలు పూనుకొని కేసులు పెట్టడం అనేది ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము పోలీస్ శాఖకు అడుగుతూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మేము సమాజంలో ఇటువంటి ఏదైతే అసాంఘికమైనటువంటి చర్యలకు మేము ఒకవేళ పూనుకుంటే ఈ ప్రజలే మమ్మల్ని క్షమించరు. కానీ మేము ప్రజా ఉద్యమాలలో నిరంతరం ప్రజా సమస్యలపైన మరి అన్ని రంగాల మహిళలకు మేము అండగా నిలబడి నిరంతరం మా సేవను వాళ్ళకు అందిస్తూ ఉంటే, మరి 3 టౌన్ గారు ఎస్ఐ గారు కానీ, అట్లానే ఇంకా కొంతమంది మరి ఇంకా పొలిటికల్ నాయకుల, మరి ఇంకా మా శ్రేయోభిలాషుల, మా శత్రువుల, ఇట్లాంటి వాళ్ళు కూడా మరి ఈరోజు మమ్మల్ని నాశనం చేయాలని చెప్పేసి మా రాజకీయ జీవితాన్ని మొత్తానికి నాశనానికి మరి చేయడానికి వీళ్ళందరూ సంసిద్ధంగా ఉండి ఈరోజు ఒక కుట్రపూరితమైనటువంటి మరి ఈ కేసును బనాయించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే నా జీవితంలో నా భర్త దాదాపు దండి వెంకట్తోనే నేను 27 సంవత్సరాల వివాహ జీవితము, మరి ఇప్పటి వరకు నాకు ఇద్దరు పిల్లలు, మరి పిల్లల పెళ్ళిళ్ళ దాకా వచ్చినప్పటికి కూడా నా భర్త ఎట్లాంటి వాడు, తను ఎటువంటి పద్ధతుల్లో అనుసరిస్తూ ఉన్నాడు, ఈరోజు మార్క్సిజం కానీ మరి అంబేద్కరిజం భావజాలంతో ఒక కమ్యూనిస్టు సిద్ధాంతంతో ముందుకెళ్తూ ఈరోజు మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడు బలహీన వర్గాలకు మరి ఆశాజ్యోతిగా నిలబడి వాళ్ళ సమస్యలన్నిటి కూడా నిరంతరం పరిష్కరించే దశగా నేను పనిచేయాలి, నా జీవితం ఈ ప్రజలకే అంకితం అని చెప్పేసి ఒక సేవా భావన ఆలోచనతోని నా భర్త ఈరోజు ముందుకెళ్తూ ఉంటే, మరి ఇటువంటిది ఈరోజు పోలీసులు కూడా కుమ్మక్కమై మరి ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ కేసును బనాయించి ఆయనను అరెస్ట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను పోలీస్ శాఖకు డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే మరి ఇప్పుడు నా భర్త పైన పెట్టినటువంటి కేసును, ఈ తప్పుడు కేసులు ఎవరైతే పెట్టిందో వీళ్ళ మీద నేను ఖచ్చితంగా పరువు నష్ట దావాను వేస్తాను, హైకోర్టును కూడా సంప్రదిస్తా. ఎందుకంటే ఇది ఒక కుట్రపూరితమైనటువంటి కేసు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. మరి అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఎటువంటిది లేకుండా మరి ఎస్ఐ గారు వెంటనే తనదాను తను వెళ్ళిపోయి ఇక్కడ మరి ఉన్నటువంటి సిఐ గారు ఆజ్ఞ వెళ్ళిపోయి మరి కేసును 10 నిమిషాలలోనే మొత్తం తారుమారు చేసి మరి మీకు ఒకటి నోటీస్ ఇస్తున్నాము, మీ భర్తను తీసుకపోండి అని చెప్పేసి నాకు అప్ప చెప్పడం అంటే, ఈరోజు ఒకవేళ అక్కడ అటువంటి చర్యలకు పూనుకుంటే దండి వెంకట్ గారు ఎందుకు మరి ఈరోజు మరి మెడికల్ చెకప్కు మీరు పంపించలేరు? ఎందుకు మెడికల్ చెకప్కు పంపించకుండా మరి అటువంటి ఎటువంటిది కూడా చర్యలు తీసుకోకుండా మరి వెంటనే 10 నిమిషాలలోనే రిటర్న్ పంపించి మరి ఈరోజు నా భర్త ఇమేజ్ని ఈరోజు డ్యామేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఈ రాజకీయ సుదీర్ఘమైనటువంటి జీవిత కాలంలో నా భర్త సాధించినటువంటి విజయాలు అనేక మరి ఈరోజు ఉన్నప్పటికీ తనకున్నటువంటి ఒక చరిత్రను ఈరోజు పోలీస్ శాఖ అట్లాగే కొంతమంది ఏదైతే శత్రువులు ఉన్నారో వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ రోజును ఈ మరి దండి వెంకట్ ఎవరికి లొంగుతలేడు, ఈ విధమైనటువంటి డ్యామేజ్ చేసే తగ్గుతాడు, ఖచ్చితంగా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితమైనటువంటి మరి ఈ జరిగింది. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మీరు ప్రజలు ఎవరైతే మేము ప్రజలకు ఎప్పుడైతే ఖచ్చితంగా వాళ్ళకి నష్టం చేస్తామో మేము అప్పుడు తల వంచుతాం తప్ప మేము ఎవరికి తల వంచేదే లేదు. ఎందుకంటే నీతికి నిజాయితీకి కట్టుబట్టుగా ఉన్నటువంటి మరి దండి వెంకట్ గారు ఈరోజు ప్రజలలో నిరంతరం పనిచేస్తూ నిజాయితీకి ఒక మరి ఆదర్శంగా నిలబడ్డటువంటి దండి వెంకట్ను ఈరోజు ఈ విధమైనటువంటి కేసు పెడితే ఖచ్చితంగా మరి దిగిపోతాడు, వీనకంటూ ఒక భయానికి గురవుతాడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆత్మవిశ్వాసం మరి ఈరోజు మనోబలం మా ఇద్దరి మధ్యలో చాలా మరి సంపూర్ణంగా ఉంది కాబట్టే, మేమిద్దరం ఒక అండర్స్టాండింగ్ ఉన్నాం కాబట్టి ప్రజా ఉద్యమాలలో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అండగా నిలబడి ఈరోజు ప్రజా కష్టాల సుఖాలను తెలుసుకుంటూ మేము కూడా ప్రజలలో ఏ విధంగా బ్రతకాలి, ఎట్లా ఉండాలి, మరి మా ఉన్నటువంటి మా పార్టీని కూడా బహుజన కమ్యూనిస్టు పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని అటువంటి దృక్పథంతో ఈరోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి మరి మాకున్నప్పటికీ ఈ విధమైనటువంటి మరి ఏదైతే కుట్రపూరితమైనటువంటి చేసినటువంటి 3 టౌన్ ఎస్ఐ గారు, మరి నగర సిఐ గారు, అట్లాగే కొంతమంది శత్రువులతోని కుమ్మక్కై మరి ఈరోజు నా దండి వెంకట్ను ఈ విధమైనటువంటి ఈ కేసును బనాయించడం అనేది కరెక్ట్ కాదు. దీనికి ఖచ్చితంగా ఈ నష్టాన్ని భరించాలి. బాధ్యత కూడా పోలీస్ శాఖ, అట్లాగే ఇంకా దాని వెనుక ఎవరున్నారో వీళ్ళే బాధ్యత వహించాలి. నేను ఖచ్చితంగా హైకోర్టును సంప్రదించు న్యాయస్థానానికి ఖచ్చితంగా నా భర్త.